విక్రమార్క గారి నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం పర్యటన చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రాంత ప్రజలు సుదీర్ఘంగా వారికి శాసనసభ్యునిగా ఉన్న భట్టి గారు ఇప్పుడు రాష్ట్రంలోనే అత్యంత పవర్ఫుల్ నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. వారి కోరిక మేరకు మధిర కాన్స్టిట్యున్సీలో నాగార్జున సాగర్ కాలువల విషయంలో ఇప్పుడు ఏదైతే క్లాసిఫికేషన్లో జోన్ 3గా ఉన్నాయో, ఎర్రుపాలెం మండలంలో మధిర కాన్స్టిట్యున్సీలో నాగార్జున సాగర్ కాలువలు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు జోన్ 3 ఉందో, వారి అభ్యర్థన మేరకు అది జోన్ 2గా ఇరిగేషన్ శాఖ మంత్రిగా నేను అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తాను.